హాయ్ ఫ్రెండ్స్, నేను మీ crazy Sunny Aishu YouTube channel. ఈరోజు పోలి పాడ్యమి. ఈరోజు ఆడవాళ్ళు ఖచ్చితంగా మర్చిపోకుండా చేయాల్సిన పనులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఈరోజు శివాలయంకి వెళ్ళి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే తెల్లవారుజామునే ఆడవాళ్ళు ఇంట్లో లేచి లక్ష్మీదేవి తులసమ్మ ముందైన దీపాలు వెలిగిస్తే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ రోజున 30 ఒత్తుల దీపాలని వెలిగిస్తే కార్తీక మాసంలో నెల రోజులు చేసిన పూజ ఫలితం లభిస్తుంది మీకు. నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర కూడా దీపాలని వదలవచ్చు. సోమవారం పోలి పాడ్యమి వచ్చింది. ఆ రోజు స్త్రీలు బ్రహ్మ ముహూర్తం నిద్రలేచి తలస్నానం ఆచరించి ఇల్లు శుభ్రంగా తుడుచుకొని ముగ్గులు వేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ రోజున బ్రహ్మ ముహూర్తం అంటే పొద్దున 4 గంటలన్నర నుంచి 5:30 దాకా ఈ టైంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. అప్పుడు శివయ్య అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోలేని వారు ఉదయం 8 గంటల లోపలైనా పూజని ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత పసుపు నీళ్ళతో ఇల్లు అంతా శుభ్రపరచుకోవాలి. నీటిని చల్లుకోవాలి. శివపార్వతుల పటాలకు గంధం బొట్లు పెట్టి తెల్లని పువ్వులు అలంకరించాలి. శివుడు పటం ముందు దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలోన పోలిపాడ్యమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేయలేని వారు వెన్నతో కూడా ఈ రోజున పోలిపాడ్యమి రోజున దీపారాధన చేయవచ్చు. మట్టి ప్రమిదల్లో కానీ కొబ్బరి చిప్పలో కానీ ఆవు నెయ్యి పోసి వాటిలో 30 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీకు శివయ్య అనుగ్రహం లభిస్తుంది. మీరు పూజల నైవేద్యంగా ఒక బెల్లం ముక్కని సమర్పించండి. పూజా మందిరంలో కూర్చొని ఓం నమ శివాయ అని 108 సార్లు జపం చేస్తే ఆ రోజు మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి అందరూ ఓం నమ శివాయ అనుకునే మంత్రాన్ని 108 సార్లు మర్చిపోకుండా చెప్పుకోండి. చివరగా శివయ్యకు హారతి ఇచ్చి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా ఇంట్లో పోలిపాడ్యమి రోజు ఉదయాన్నే పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని దీపాలను వెలిగించుకొని మీ ఇంటి దగ్గర ఏదైనా నది ఉంటే ఆ నదిలో ఆ దీపాలని వదిలి రావాలి. ఎందుకంటే శివుడి నెత్తి మీద గంగాదేవి ఉంటుంది కాబట్టి శివుడి నెత్తి మీద గంగాదేవి ఉంటుంది. ఈ పోలిపాడ్యమి రోజున ఆ దీపాలను నదిలో వదిలొస్తే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది.
మీకు గంగాదేవి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీకు గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే సులభంగా కూడా శివ ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. పోలి పాడ్యమి రోజు నదిలో దీపాలు ఎలా వదలాలంటే, నదికి వెళ్ళిన వారు తూర్పు దిక్కున నిలబడి సూర్యదేవుడికి అర్ఘ్యం చేసుకొని ఒక అరటి డప్ప లేదంటే కొబ్బరి చిప్పలో ఒత్తులు వేసుకొని ఆ ఒత్తులకి దీపంగా చేసుకొని ఆవు నెయ్యి పోసుకొని వాటికి పసుపు కుంకుమ పూలతో అలంకరించుకొని దీపం వెలిగించి నదిలో వదిలేసి వస్తే మీకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.